Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జలదంకి పంచాయతీలో అది ఒక చిన్న గ్రామం. చుట్టూ పచ్చని పొలాలు ఉన్నా లోపల మాత్రం గ్రామ ప్రజల జీవితాలు చీకటిలో నిండి ఉండేవి. వర్షాలు పడితే బురద రోడ్లు జీవితాలను నరకప్రాయంగా మార్చేది. పిల్లలు విద్యకు, వృద్ధులు వైద్యానికి దూరమై ఆ గ్రామస్తుల కన్నీళ్లు ఆ గ్రామ విధుల గమనాన్ని ప్రతిరోజు ఆపేవి. ప్రజల ఆశగా తెలుగుదేశం పార్టీ పెద్దల ఆశీస్సులతో ఉదయగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే టిక్కెట్ సంపాదించి కాకర్ల సురేష్ ముందుకు వచ్చారు. ఎన్నికల సమయంలో ప్రచారంలో భాగంగా ఒకరోజు హడావిడిగా గమలపాలెం గ్రామానికి చేరుకున్నారు. ఆ గ్రామంలో ప్రచారం చేస్తూ ప్రతి ఇంట్లో మహిళల ఆవేదనను గమనిస్తూ, చిన్నారుల భయాన్ని, వృద్ధుల బాధను, రైతుల ఆవేదనను గమనిస్తూనే ప్రచారం చేస్తున్నారు. ప్రచారం అనంతరం ఈ గ్రామ పరిస్థితిని చూస్తుంటే నా హృదయం కలిచివేసింది. అప్పుడు గ్రామ ప్రజలకు ఒక మాట చెప్పారు. ఈ గ్రామాన్ని నేడు చూడడం కాదు, ఈ గ్రామం నన్ను చూసింది. ఇక్కడ ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఒక నిస్పృహ ఉంది. మీ ఆవేదన మాటల్లో లేదు, గ్రామ అభివృద్ధిలో ఉంది. మీ పిల్లల నవ్వులు, మీ జీవిత సౌకర్యాలు నా కోసం కాదు, మీ భవిష్యత్తు కోసం కావాలి. మీ రోడ్లను బురద నుంచి సిమెంట్ల రోడ్లుగా మార్చడం నా కర్తవ్యంగా తీసుకుంటున్నాను. ఇది కేవలం హామీ కాదు, మీ నమ్మకాన్ని పెంచుకోవడానికి నా తొలి అడుగు. మీ కలలను నిజం చేయడమే నా అభిమతం. మీరు నాపై నమ్మకం ఉంచిన రోజున ప్రతి కష్టాన్ని పరిష్కరించడమే నా బాధ్యత అవుతుంది. నియోజకవర్గంలో అభివృద్ధి అనేది గమ్మలపాలెం గ్రామం నుంచి మొదలవుతుందని అన్నారు. అయితే అందరూ ఆనాడు విన్నారే కానీ కాకర్ల సురేష్ మాటలపై విశ్వాసం పెట్టలేదు. ఎందుకంటే ఇలాంటి మాటలు గతంలో ఎన్నో విన్నారు కాబట్టి కొందరికి అవి సాధారణ హామీ లాగానే అనిపించింది. ఎన్నికల తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి కాకర్ల సురేష్ నాయకత్వం మాటల్లో కాదు చేతల్లో ఉందని నిరూపించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అతి తక్కువ కాలంలోనే పూర్తి చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. గమలపాలెం గ్రామ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం గ్రామంలోని వీధులని సిమెంట్ రోడ్లతో మెరవడం ప్రారంభమైంది. బురద మరుగురహితమైన కొత్త దారులు గ్రామ ప్రజల ఆశలను నెరవేర్చాయి. కాకర్ల సురేష్ చెప్పిన మాటల్లో మాత్రమే కాదు, తన పనుల్లోనూ హృదయాలను తాకారు. రోడ్డు కేవలం అభివృద్ధి మాత్రమే కాదు, గ్రామ ప్రజల కోసం ఆయన చేసిన త్యాగం, మాట ఇచ్చి నిలబెట్టుకోవడం ఎంత ముఖ్యమో కాకర్ల సురేష్ ఆ గ్రామ ప్రజలతో పాటు మండల ప్రజలు గర్వంగా చెప్పుకుంటున్నారు. కాకర్ల సురేష్ ఒక ఎమ్మెల్యే మాత్రమే కాదు, ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడిగా కాకర్ల ముద్ర వేసుకున్నారని చెప్పుకోవచ్చు.
మండలం గవళ్ళపాలెం ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో రోడ్లు కొన్ని పోసారు. ఇంకా 4 రోడ్లు ఉన్నాయి. మా ఊరికి సౌకర్యంగా చేయమని కోరుతున్నాం. స్థలాలు ఇచ్చి 40 ఏళ్ళు, 40 ఏళ్ళ నుంచి మా గ్రామంలో ఏ పని లేదు. ఈ సంవత్సరం రోడ్లు సిమెంట్ రోడ్లు వచ్చినాయి. మాకు సంతోషంగానే ఉంది. ఇంకా 4 రోడ్లు ఆగిపోయి ఉన్నాయి. మెయిన్ రోడ్డు ఆగి ఉంది. అది మాకు.
జలదంకి మండలం గవళ్ళపాలెం. మాకు 60 సంవత్సరాల నుంచి రోడ్లు లేవు, దారి లేవు, ఏమీ లేవు. ఈ సంవత్సరం మా కాలనీలు కట్టి ఇళ్ళపేటలో 40 సంవత్సరాలు అయింది. ఈ 40 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం కాకర్ల సురేష్ పుణ్యాన మాకు సిమెంట్ రోడ్లు పడ్డాయి.
మెయిన్ రోడ్డు ఆగిపోయింది.
గవళ్ళపాలెం గ్రామంలో రోడ్లు వేసారు, శుద్ధంగా ఉన్నాయి. మహానుభావుడు సురేష్, కాకర్ల సురేష్ గారు మాకు శుద్ధంగా రోడ్లు వేసారు. అదే సార్ అయ్యా, మాకు సుమారు 40 ఏళ్ళ నుంచి రోడ్లు లేవు. 40-50 ఏళ్ళు అయింది రోడ్లు. మా గవళపాలెం రోడ్లు అనేది లేవు. ఎవరు మాకు సహాయం చేయలేరు. ఈరోజు గవళపాలెం కాకర్ల సురేష్ గారు వచ్చి మాకు దేవుడు శుద్ధంగా చేసాడు. అది.
ధన్యవాదాలు. మాకు ఇంతవరకు మాకు ఇప్పటికి నాకు 72 వేలు వచ్చినాయి. మాకు ఎంత సౌకర్యంగా కానీ ఎవడ రోడ్డు కాలి రోడ్డు కూడా వేసిన వాళ్ళు ఎవరు లేరు మాకు. ఇప్పుడు ఆయన గెలిచిన కాడ నుంచి మాకు రోడ్లు బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు గొంతు గొంతుకి సందు సందుకి వేసాడు. మాకు బాగా ఉంది. మాకు ఒడ్డులు తోలుకోవాలన్నా, పిల్లలు బడి చదువులకు పోవాలన్నా అన్నిటికీ సౌకర్యంగానే ఉన్నది. కానీ మాకు ఇవన్నీ కూడా ఆ మహానుభావుడు వచ్చి దయచేసి మా ఊరు చూసాడు. ఒకసారి వచ్చి ఎలక్షన్కి ముందు మాట చెప్పాడు. ఆ మాట చెప్పిన విధంగా మాకు చెల్లించాడు, చెల్లిస్తాడు కూడా, ఇంకా ఉండే కూడా చేస్తానన్నాడు. మాకు అన్నీ కూడా అభివృద్ధి మాకు చెయ్యాలని, కలకాలం ఆయన ఆయన కుటుంబం అందరు చల్లగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నాకు 45 ఏళ్ళు అయింది సార్ నా పెళ్ళి అయ్యి. మాకు రోడ్లు అయితే రాలేదు. ఇప్పుడు మేమందరం వెళ్ళి ఆడవాళ్ళం అందరం పోయి అడిగాము సార్ని, వచ్చాడు ఇక్కడికి. వేస్తానని మాట ఇచ్చాడు, వేసాడు. మధురెడ్డి గారు కానీ ఆయన కానీ బాగా చేశారు సార్ బాగా.
మాకు రోడ్లు కావాలని అడిగాము, పోస్తానని చెప్పి మాట ఇచ్చాడు. మా ఊరికి రావాలని ఆడవాళ్ళం అందరం అడిగాము, వచ్చాడు ఇక్కడికి. పోస్తానని చెప్పి మాట ఇచ్చాడు, పోస్తున్నాడు, పోసాడు సార్. మాకు ఇంకా పెద్ద రోడ్డు కావాలి సార్ ఇంకొకసారి.
మేము ఆయన వచ్చిన కాడి నుంచి జలదంకి మండలం గమలపాలెంలో ఎన్నో 50 సంవత్సరాల నుంచి ఎంతమంది గెలిచినా కానీ ఈనాటికి రోడ్డు ఎవరు వేయలే.
జలదంకి గమలపాలెం మాకు
ఈయన వచ్చిన పాట, సురేష్ వచ్చిన పాట పోయి బతిలాడి తీసుకొచ్చుకున్నాం.
ఎలా కాకర్ల సురేష్ మాకు
అప్పటికి అడ్డం తిరిగారు ఆయన రాకుండా ఆడికి.
మధురెడ్డి ద్వారా.
ఆయన ద్వారా పోయి దాని ద్వారా పోయి తీసుకొచ్చాం. అదే ఆయన పుణ్యం కట్టుకొని ఇలా బాగా రోడ్లు ఏర్పంచాడు. తాగునీరు అయ్యే కొద్దిగా ప్రాబ్లంగా ఉన్నాయి కొద్దిగా మాకు. ఇంకా అన్నీ బాగానే చేశాడు.
మండలం గమలపాలెం జలదంకి పంచాయతీ మాది. ఈ మాకు ఎవరు రోడ్లు పోసిన వాళ్ళు లేరు. ఎక్కడెక్కడో తిరిగి మండలం ఈ పంచాయత కావలి దాకా కూడా పోయాం మేము ఆర్డీఓ ఆఫీస్కి. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇవాళ గెలిచి ఈ కాకర్ల సురేష్ ముందరకు వచ్చి మాకు రోడ్డు తెచ్చి మాకు పోసినారు కాబట్టి మేము ఎన్నెన్నో ధన్యవాదాలు కోరుకుంటున్నాం.
మా ఊళ్ళో అయితే రోడ్లు లేవు, నేను పట్టుకెళ్ళే మా రోడ్లు లేవు. ఇన్ని సంవత్సరాల నుంచి ఆ నాయకుడు వస్తున్నాడు, ఈ నాయకుడు వస్తున్నాడు, ఒకరికొకరు పత్తులు పోయే పత్తులు పోక కానీ మాకైతే రోడ్డు వేపిలా. ఈ సంవత్సరం మాత్రం కాకర్ల సురేష్ ఆయన వచ్చాడు, మాకు రోడ్డు పడింది. పిల్లకాయలు కూడా జోరు వానలో జల్దింకి బయటకి హై స్కూల్కి బురదలో పోయేది.
నడవలేక
ఒక్కరు కాకపోయినా ఒక్కడైనా కానీ వచ్చి ఏ నాయకుడు వేపించిన వాళ్ళే లేరు అసలు మాకు రోడ్డు అయితే. ఇన్ని సంవత్సరాల నుంచి పట్టించుకున్న వాళ్ళే లేరు. అప్పుడెప్పుడో మాగుంట పార్వతమ్మ వచ్చి కుళాయిలు వేసింది. ఇంకంత మించి మాకు కుళాయి నేల కూడా ఇప్పుడు ఇబ్బంది అయిపోయింది. కరెంటుకి ఇబ్బంది లేదు.
ఏడొచ్చింది? అవి వస్తున్నాయి, అవి ఆమె వేసింది.
అప్పుడు వచ్చి నీళ్ళే, అప్పుడు వచ్చి నీళ్ళు ఇప్పుడు వస్తున్నాయిలే.
కానీ ఇప్పుడు మాకు తాగని నీళ్ళు కావాలా?
ఇప్పుడు మా కుళాయి కరెంట్ అయితే అసలు భయంకరంగా ఉంది. మాగాని లైన్ అయింది, మోటార్లో కరెంటు పోతే మాకు కరెంట్ లేదు. కరెంటు మాకు కుళాయి నీళ్ళు ఇప్పుడు ఇబ్బంది, ఇంకేం ఇబ్బంది లేదు. మాకు మెయిన్ రోడ్డు కానీ పోస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. రోడ్డు అయితే బ్రహ్మాండంగా పోసాడు.
ఇది ఒక గమలపాలెం గ్రామం, జలదంకి మండలం. ఈ గ్రామంలో రోడ్లు సౌకర్యం లేక కొన్ని కాపురాలే పిల్లకాయలు చదివించుకుంటానికి స్కూల్ బస్సులు రాక ఎక్కడికి ఆ పిల్లకాయలు చదివించుకోవాలా, వాళ్ళ టీచర్లు వాళ్ళని ఒక స్థాయిలో తెచ్చుకోవాలని కాపురాలు వదిలేసి పిల్లకాయలను తీసుకొని కావిలికి వెళ్ళిపోయారు.
కావలికి వెళ్ళిపోయారు.
ఈ రోడ్డు మార్గాలు అనేది పట్టించుకునే నాయకులు లేరు. ఇప్పుడు మన కాక సురేష్ వచ్చినాక ఒక మూలనుండ గ్రామాన్ని ఒక స్థాయిలోకి తీసుకొచ్చాడు. గొంతు గొంతుకు రోడ్డు వేసాడు. ఈ రోడ్డుని 10 మందికి ఉపయోగపడేట్టుగా ఒక గ్రామంలో ప్రతి ఒక్కడికి ఉపయోగపడేట్టుగా చేశాడు. ఇవాళ ఈ గ్రామంలోకి ఒక స్కూల్ బస్సు వస్తుంది. 10 మంది తల్లిదండ్రులు ఆ పిల్లకాయల్ని కావిలికి చేర్పించుకుని శుద్ధంగా చదివించుకోగలగా స్థాయికి అనేది తీసుకొచ్చాడు. ఏది ఊరు వదిలిపెట్టి పోకుండా. మాకు ఇంకొక మెయిన్ రోడ్డు సౌకర్యం చేసి ఈ కరెంటు సరఫరా చేస్తే ఈ నాయకులకి మేము ఎంతో రుణపడి ఉంటాం.
మంచిళ్ళు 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 కూడా.
మాకు మంచి పనే చేశారు. ఇది ఒక్క పని చేయండి, మాకు కరెంటు సరఫరా, మెయిన్ రోడ్డు. మిమ్మల్ని మా గ్రామంలో ఒక దేవుడిగా పూజిస్తున్నారు. మీరు మాకు చేసిన మేలు అనేది మేము మర్చిపోం.
ఆ దేవుడు ఎప్పుడు వస్తే అప్పుడు పూజియాలని.
మీకు మాకు ఇంత పని చేశారు కాబట్టి మేము కూడా మీకు ఎప్పుడైనా ఉపయోగపడతాం.
మనస్ఫూర్తిగా నమస్కారాలు చేసుకుంటున్నాం. అంటే ఎందుకంటే మాకైతే ఒక దేవుడే ఈ ఊరు.
ఆయన ఒక దేవుడు.
ఎప్పుడు అసలు పిల్లకాయల స్కూల్ వానొస్తే పిల్లకాయల స్కూల్ పోరు అసలుకి, ఇళ్ళకాడే ఆ 4 రోజులు ఇళ్ళకాడే పెట్టుకొని ఉండేది. ఎంతమంది దగ్గర తిరిగామంటే ధర్నాలు చేసాము, తిరిగాము, కానీ ఎవరు ఏమి చేయలే.
బొల్లాడ రామారావు కాళ్ళు కూడా పట్టుకున్నాం మేము పోయి.
కానీ అన్న వచ్చాడు, అన్న మాట అంటే మాకు మాట ఇచ్చాడు ఖచ్చితంగా.
అన్న కాదు, కాకల సురేషే
నేను కాకర్ల సురేష్ ఆయన అన్న వచ్చాడు, మాట ఇచ్చాడు ఖచ్చితంగా నేను చేస్తానమ్మా అని.
చేసి చూపించాడు.
కానీ మాట మీద అయితే ఖచ్చితంగా ఇప్పుడు చేసిన వాళ్ళందరూ ఎవరు నిలబడలే అసలుకి. వచ్చారా, ఓట్లు వేయించుకున్నారా, వెళ్ళారు అంతే. ఫస్ట్ టైం కాకర్ల సురేష్ అన్న మాట ఇచ్చాడు, చేసాడు మా ఊరికి. ప్రతి గొంతు అసలుకి ప్రతి గొంతులు రోడ్లు పోసారు. ఇప్పుడు అసలు అందరూ హ్యాపీ, ఊరు జనం అందరూ. అన్నకైతే ఒక గుడి కట్టాలన్నంత నిలబడిపోయాడు మా ఊర్లో. పాలాభిషేకం చేయాలి, అన్న ఎప్పుడు వస్తారని ప్రతి ఆడమనిషి ఎదురు చూస్తున్నాం.
కాకల సురేష్ అన్న
కాకర్ల సురేష్ పుట్టిన కాడి నుంచి రోడ్లు వస్తుండే వస్తుండే అనేవారు సార్. కానీ ఫస్ట్ ఆయన చూడంగానే అనుకున్నాం ఏదో చేస్తాడని. కానీ ఫస్ట్ టైం మా ఊరికి రోడ్లు కానీ ఇలా ఉండటం అని ఎప్పుడు ఊహించుకోవాలి అసలుకి.
లైఫ్లో కూడా లేదు అసలుకి.
రోడ్లు పడతాయి ఇట్లా ప్రతి గొంతుకి అసలు కనేడంట, ఏ చిన్న గొంతుకైనా పోసేయండి అని. కానీ ఎవరు చేయని పని సార్ ఆయన చేశాడు, ఆ అన్న చేశాడు అనుకుంటున్నాం. మా దృష్టిలో ఈ ఊరు అంతా అయితే ఆయన మా దృష్టిలో వరకు ఒక దేవుడే.
ఇప్పుడు కాకల సురేష్ ఎప్పుడెప్పుడు వస్తాడని ఎదురు చూస్తున్నాం.
అంటే ఆయన రావాలని కోరుకుంటూ, ఆయన వస్తే పాలాభిషేకం చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాం. ఒక దేవుడిలాగా మా ఊరంతా ఒక దేవుడిగా పూజిస్తున్నాం ఆమె ఆయన.
మాకు కరెంటు, మంచిళ్ళు ఈ రెండు చెయ్యాలి మాకు.
మా కరెంటే.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.